Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. ఈరోజు వీడియోలో మీకు రెండు మూటలు అయితే కనిపిస్తున్నాయి కదా. మాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పార్సిల్ అయితే వచ్చింది. మేమైతే పనసకాయ అయితే పంపించమన్నాము, కానీ వాళ్ళు రెండు మూటలు పంపించారు. వాటిలో ఏమున్నాయో మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఒక మూట అయితే ఓపెన్ చేసాను చూడండి. చక్కెరగల్లి అరటిపళ్ళు అంటారు వీటిని. ఈ అరటిపళ్ళు మా పొలాన్ని ఉంటాయి. దేవుడి దగ్గర ప్రసాదం కింద పెడతాం కదా కర్పూర అరటిపళ్ళు, అవి కూడా పండిస్తారు. అలాగే బొంత అరటికాయలు కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అవి కూడా మా పొలాన్ని పండిస్తారు. చూసారా ఎన్ని అరటిపళ్ళు అయితే వేశారో, పచ్చివే వేశారు. ఇవి ఒక టూ డేస్కి మంచి కలర్ అయితే వస్తాయి. అలాగే కొబ్బరికాయలు చూడండి, ఇవి ఇంట్లో చట్నీ చేసుకోవడానికి, అలాగే పూజ దగ్గర మనం కొబ్బరికాయలు కొట్టుకుంటాం కదా, వాటి కోసం అని కొబ్బరికాయలు కూడా వేశారు. వీటిని పక్కన పెట్టుకున్నాం. ఇంకా ఏమున్నాయో చూద్దాం. లోపల ఒక అట్టపెట్టె అయితే ఉంది, దాన్ని కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం. వీళ్ళు మొత్తం పీచు అన్ని ఒలిచేసి అయితే వేసారు. అట్టపెట్టి లోపల పక్కన ఏంటో ఉందని తీశాను. ఇంతకీ అది చింతపండు. ఎలక్షన్ ఓట్లకి వెళ్ళినప్పుడు మా అమ్మగారు మా కోసం చింతపండుని నీట్గా పెచ్చులు, చింతపిక్కలు, వాటి కాడలు అన్నీ తీసి మంచిగా ఈ విధంగా అయితే చేసిస్తారు. నాకు ఒక వన్ ఇయర్ పాటు అయితే వస్తుంది. దాన్ని ఇప్పుడైతే పంపించారు. మేము కూడా తెచ్చుకోవడానికి వెయిట్ అయితే ఎక్కువ అవుతుంది కదా, అందుకని తెచ్చుకోలేదు. మొన్న ఊరు నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడైతే మేము పచ్చళ్ళు, వడియాలు వాటినే తీసుకుని తెచ్చుకున్నాము. పనసకాయ బరువుగా ఉంటుంది కదా అని బస్కి ఇవ్వమంటే వాటితో పాటు వీటన్నింటినీ కూడా ఇచ్చారు. ఇప్పుడు నేనైతే సిజర్తో ఈ బాక్స్ని ఓపెన్ చేస్తున్నాను. మీరు కూడా మీ అమ్మగారింటి దగ్గర నుంచి, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మీకు కూడా ఈ విధంగా పార్సిల్స్ వస్తాయా? వస్తే గనక వెంటనే ఒక లైక్ చేయండి. పైన కవర్లు తీస్తే చూడండి, పచ్చిమిరపకాయలు కూడా వేశారు. ఇవి కూడా మా పొలాన్నే పండిస్తారు. మాకు కాయగూరలు కూడా పండిస్తారు. పచ్చిమిరపకాయలు, బీరకాయలు, వంకాయలు, బెండకాయలు, ఇలా సీజన్ బట్టి కాయగూరలు కూడా పండిస్తారు. లోపల బీరకాయలు కూడా కనిపిస్తున్నాయి. పైన మామిడి పళ్ళు, వేరే వాళ్ళు చెట్టువి బంగినపల్లి మామిడి పళ్ళు ఒక అర డజన్ కాయలు అయితే ఇచ్చారంట. అందులో ఒక కాయ మా అమ్మగారు తీసుకుని మిగిలిన ఐదు కాయలు నాకైతే వేశారు. చూడండి బీరకాయలు, వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ బీరకాయల్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా లోపల ఏమేమి ఉన్నాయో కూడా చూద్దాం. నాకు ఇష్టమైన వంకాయలు ఇవి చాలా బాగుంటాయి గుత్తు వంకాయ కర్రీ చేసుకోవడానికి. మాకు ఇక్కడ వంకాయలు ఉంటాయి కానీ ఈ వంకాయలు అయితే కొంచెం కష్టం దొరకడానికి. నేను ఎప్పుడు ఇంటి దగ్గర నుంచి వచ్చినా ఈ వంకాయలను అయితే తెచ్చుకుంటాను కంపల్సరీ. ఈసారి నేను తెచ్చుకోలేదు, అందుకే పార్సిల్లో వచ్చాయి.
ఇవేంటా అని చూస్తున్నారా? ఇవైతే my favourite. మా అమ్మగారు నా కోసం చేసి పంపించారు. వీటి గురించి నేను తర్వాత చెప్తాను. వీటినైతే పక్కన పెట్టుకుందాం. ఇంకా లోపల వేరేగా కవర్ అయితే ఉంది, దాన్ని కూడా తీసుకుని పక్కన పెట్టుకుంటున్నా. బాక్స్ అయితే ఖాళీ అయ్యింది. ఈ బాక్స్ని పక్కన పెట్టేసుకుందాం. నాకు ఇందాక వంకాయల కింద ఏదో కనిపించింది, అదేంటా అని చూశాను. అది చింత చిగురు, చాలా ఫ్రెష్గా ఉంది. దాన్ని కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ బీరకాయలు మా పాదులువే. ఇంకా పాదులు అయితే లాస్ట్కి వచ్చినాయి అంట, అందుకే చిన్న చిన్నగా బీరకాయలు అయితే కాసాయి. మా పొలంలో పండించే ఐటమ్స్ ఇవన్నీని. ఇప్పుడు పనసకాయ మూట అయితే మనం ఓపెన్ చేసుకుందాం. ఈ మూట చాలా బరువుగా ఉంది. ఈ రెండు మూటలు మేము బస్సు దగ్గరికి వెళ్ళి బైక్ మీదే తీసుకొచ్చాము. మార్నింగ్ ఫైవ్ థర్టీకే బస్సు అయితే వచ్చిందని ఫోన్ చేశారు. బైక్ మీద వెళ్ళి ఈ పార్సిల్ అయితే మేము తీసుకు తెచ్చుకున్నాము. నేనే ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో వీడియో తీయడం గురించి సరిగా రావట్లేదు. మీరు వీడియో సరిగా రాకపోతే ఏమీ అనుకోకండి. నాకు ఈ పనసకాయ మూటను ఓపెన్ చేయటం చాలా కష్టమయ్యింది. అందులోంచి అసలు కాయ బయటికి రానని చాలా మొండికేసింది. ఎలా అయితే దాన్ని బయటికి తీశాను చూడండి, ఎంత పెద్ద పనసపండు అయితే ఉందో. నాకు దీన్ని తీయటం అయితే చాలా కష్టం అయ్యింది. ఫోన్ పక్కన పెట్టి తీద్దాము అంటే వీడియో రాదు. అందుకని అలాగే జాగ్రత్తగా మీకోసం అందరికీ చూపిందామని ఇలా వీడియో అయితే చేశాను. చూడండి, ఇది కనీసం ముప్పై కేజీలన్నా ఉంటుంది వెయిట్, దీని వెయిట్. అంత పెద్ద పనసకాయ. కానీ దీన్ని ఓపెన్ చేస్తే ఎలా ఉంటాయో తొనలు అనేది మాత్రం నాకైతే తెలియదు. దీన్ని ఓపెన్ చేసి కట్ చేసుకుంటాం కూడా నేను వీడియో అయితే పెడతాను, చూడండి కంపల్సరీగా. చూసారా ఎంత పెద్ద పనసపండు ఉందో. ఇది ఇంకా ముగ్గలేదు, ఒక త్రీ ఫోర్ డేస్కి అయితేనే కానీ తయారవ్వదంట. స్మెల్ వచ్చాక కట్ చేసుకోమని చెప్పారు. ఇది కొంచెం పగులు కూడా వచ్చింది. అలాగే దీన్ని పక్కనైతే పెట్టుకుందాం. చూడండి, ఇందులోనే నేను చెప్పాను కదా బొంత అరటికాయలు కూర వండుకుంటాం కదా, వీటితో కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. మేము పోపు కూడా చేసుకుంటాము, ఆలు పోపులాగే అరటికాయ పోపు. చూడండి, ఈ అరటికాయలు కూడా ఇందులో వేశారు. పనసకాయ సంచిలో అరటికాయలు వేయటం వల్ల ఆ కాయలన్నింటికి చిల్లి చిల్లుల కింద పడి కలర్ అయితే కొంచెం చేంజ్ అయ్యాయి.
మీరైతే చూసారు కదా నాకు ఇంటి దగ్గర నుంచి వచ్చిన రెండు మూటలు పార్సిల్స్లో ఏమేమి ఉన్నాయో. ఇవన్నీ మా పొలాన్ని కాసి పండించినవే. వీటిలో ఏమీ కూడా ఒక్క రూపాయి పెట్టి కొని అయితే పంపించలేదు. ఇది చూడండి, ఇదైతే పుదీనా. మా అమ్మగారు మా ఇంటి దగ్గర మొక్కల్లో పాతారు. మంచిగా చాలా గుబురుగా కాస్తుంది పుదీనా. కాకపోతే అది ఆవిరికి కలర్ చేంజ్ అయ్యి మాడిపోయింది. ఆ నిమ్మ చెట్టుకున్న కాయలు కూడా వేశారు. కరివేపాకు కూడా పొలం నుంచి తీసుకొచ్చింది, అది కూడా కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యింది. వీటిని చూడండి, వీటిని బొంతరటి పువ్వులు అంటారు. బొంతరటి గెల చెట్టు నుంచి గెల వేయటం ఆగిపోయిన తర్వాత ఈ పువ్వుల్ని కట్ చేసేస్తారు. ఆ పువ్వుల్ని ఒలిస్తే ఇలా లోపల మొవ్వు కింద ఉంటుంది. వీటిని ఒలుచుకుని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. అలాగే కర్రీ ప్రిపేర్ చేసుకున్నా చాలా టేస్టీగా బాగుంటుంది. చూసారా మామిడి పళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నా కోసం మా అమ్మగారు ఎంతో ప్రేమగా పంపించారు. నాకు మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం, అందుకనే ఎంతో ఇష్టంగా పంపించారు. వీటిలోనే మా అమ్మ వాళ్ళ ప్రహరీ బయట మామిడి చెట్టు అయితే ఉంటుంది. ఈసారి మామిడికాయలు ఒక ముప్పై కాయలు దాకా కాసాయి. ఇవి కర్రీకే పనిచేస్తాయి. చాలా పుల్లగా చాలా టేస్టీగా బాగుంటాయి కర్రీ ప్రిపేర్ చేసుకుంటే. ఒక కాయ ఉంటే పంపించారు.
ఇవైతే వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవైతే మా పొలాన్ని వంగతోట అయితే పెట్టారంట.
అవి. ఎంతైనా మన మన చేలో పండించిన వంకాయలు ఈ విధంగా ఫ్రెష్గా కనుక మనం తెచ్చుకుని వండుకుంటే ఆ ఆనందమే వేరు కదా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం బయట షాపుల్లో తీసుకుంటే ఇంత ఫ్రెష్గా అయితే మనకి రావు.
పొలాన్ని చిన్న చింత చెట్టు ఉంటే ఆ చింత చిగురు కూడా వేశారు. నాకు చింత చిగురు చాలా ఇష్టం. అలాగే మా పచ్చిమిరపకాయ తోటలో పచ్చిమిరపకాయలు కూడా వేశారు. చూడండి, మన తోటలో కాసినవి కాబట్టే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవైతే నాటు బీరకాయలు. ఇందాక వీటి గురించి చెప్పలేదు కదా. ఇవి పనస గింజలు ఫ్రై చేసి జీలకర్ర కారం వేసి పంపించారు. వీటి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది ఇలా ట్రై చేసి ఉంటారు చెప్పండి. చెప్పాను కదా, చింతపండు పెచ్చులు, ఇక్కలు, వాటి ఉన్న కాడలు తీసి ఈ విధంగా అయితే పార్సిల్ చేసి పంపిస్తారు.
చూసారు కదండి, ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళు పంపించిన మూటల్లో ఏమేమి ఉన్నాయో నేను మీకు అందరికీ వీడియో అయితే చేసి చూపించాను. ఇవైతే అన్నీ మా పొలంలో పండించేవే. సీజన్ బట్టి వెజిటేబుల్స్ అవి పండిస్తూ ఉంటారు. అలాగే అరటికాయలు, అరటిపళ్ళు కూడా సీజన్ బట్టి వేస్తూ ఉంటారు. కొబ్బరి చెట్లని కాసే కొబ్బరికాయలు, అలాగే చింతపండు అయితే మాత్రం బయట డబ్బులకైతే తీసుకుని కొనుక్కున్నదే. ఈ వీడియో అయితే నేను మీకు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. కానీ ఇవి నాకు ఎలక్షన్ అయిన వన్ వీక్కే ఈ పార్సిల్ అయితే వచ్చింది. కానీ మీకు వీడియో పెట్టడం కొంచెం లేట్ అయ్యింది. అలాగే పనస గింజలు మామిడికాయతో కర్రీ ప్రిపేర్ చేసుకుంటే అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మేము ఈ పనసకాయ త్రీ డేస్ తర్వాత కట్ చేసి ఓపెన్ చేసి చూస్తే టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. దీని లోపల తొన మన అరిచేయి అంతంత తొన అయితే ఉంది. కాకపోతే టేస్ట్ ఎలా ఉంది అంటే చప్పగడ్డిలా ఉంది. ఇది మా పెదనాన్నగారు వాళ్ళ చెట్టు కాయ అంట. దీని టేస్ట్ మేము ఎప్పుడూ ట్రై చేయలేదు. మా నాన్నగారు కాయ పెద్దగా ఉంది కదా అని పంపించారు. దీని టేస్ట్ అయితే చాలా వరస్ట్గా ఉంది. మిగిలిన వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ సూపర్ టేస్ట్ అయితే ఉన్నాయి. నేను అన్నిటిని వండుకుని ట్రై చేశాను. మామిడి పళ్ళు అయితే టేస్ట్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
పనసకాయ టేస్ట్ బాగాలేదు, దాన్ని పాడేసామని చెప్తే మరలా మా చెట్టువి రెండు పనస పండ్లు అయితే మాకు పంపించారు. వాటి టేస్ట్ అయితే ఎక్సలెంట్, అసలు స్వీట్ తిన్నట్టే ఉంటుంది. నేను అది వీడియో అయితే చేశాను, మీకు పోస్ట్ చేస్తాను.
మీకు ఇలా మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కానీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కానీ పార్సిల్స్ వచ్చాయా? మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.